ఓం నమో సత్యదేవాయ నమః. మన భారతదేశంలో అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నప్పటికీ కలియుగంలో పిలిస్తే పలికే దైవంగా పేరు పొందిన క్షేత్రాలలో అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి ఆలయం ఒకటి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లాలో రత్నగిరి కొండపై వెలసిన ఈ దివ్యక్షేత్రం గురించి పూర్తి వివరాలతో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి మరియు వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఆలయ స్థానం మరియు విశేషత. అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయం తూర్పుగోదావరి జిల్లాలోని శంఖవరం మండలంలో రత్నగిరి అనే కొండపై ఉంది. ఈ ఆలయం భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధ సత్యనారాయణ వ్రతక్షేత్రంగా గుర్తింపు పొందింది. ప్రతిరోజూ వేలాది మంది భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించి సత్యనారాయణ వ్రతం ఆచరిస్తారు. స్థలపురాణం అంటే స్థలపురాణం ప్రకారం ఈ క్షేత్ర మహిమ స్కాందపురాణంలోని రేవాఖండంలో ప్రస్తావించబడింది. పురాణ కథనం ప్రకారం మేరుపర్వతం యొక్క భార్య మేనక శ్రీ మహావిష్ణువును తపస్సు చేసి ఆయన అనుగ్రహంతో భద్రుడు మరియు రత్నకుడు అనే ఇద్దరు కుమారులను పొందింది. భద్రుడు శ్రీరామచంద్రుని నివాసంగా భద్రాచలంగా వెలసినట్టు స్థలపురాణం చెబుతోంది. అదేవిధంగా రత్నకుడు మహావిష్ణువును తపస్సుతో మెప్పించగా శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామిగా ఈ రత్నగిరి కొండపై వెలసినట్టు స్థలపురాణ విశ్వాసం. అందుకే ఈ కొండకు రత్నగిరి లేదా రత్నాచలం అనే పేరు వచ్చింది. ఆలయ స్థాపన చరిత్ర. ఈ ఆలయం క్రీస్తుశకం పద్దెనిమిది వందల తొంభై ఒకటి సంవత్సరంలో స్థాపించబడింది. ఈరంగి ప్రకాశరావు అనే బ్రాహ్మణ భక్తుడికి మరియు రాజా ఇనుగంటి వెంకట రామరాయని బహదూర్కు ఒకే సమయంలో సత్యనారాయణ స్వామి కలలో దర్శనమిచ్చారు. శ్రావణ శుక్లపక్షంలో ఉదయముఖ నక్షత్రం ఉన్న గురువారం నాడు నేను రత్నగిరిపై ప్రత్యక్షమవుతాను, నా విగ్రహాన్ని ప్రతిష్ఠించి సేవించండి అని స్వామి ఆజ్ఞాపించారు. శ్రావణ శుక్ల పాడ్యమి నాడు రత్నగిరిపై వెతకగా అంకుడు చెట్టు కింద సూర్యకిరణాలతో వెలుగొందుతున్న సత్యనారాయణ స్వామి విగ్రహం కనిపించింది. అదే విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయ నిర్మాణం చేపట్టారు. అన్నరాజు కథ. స్థలపురాణంలో మరో కథ ప్రకారం అన్నరాజు అనే రాజు తన రాజ్యాన్ని కోల్పోయి రత్నగిరి కొండకు చేరుకున్నాడు. అక్కడ స్వామిని భక్తితో ప్రార్థించగా సత్యనారాయణ స్వామి కలలో దర్శనమిచ్చి నీ రాజ్యం నీకు తిరిగి లభిస్తుంది అని వరమిచ్చారు. తరువాత వండూరు సంస్థానాధిపతికి కలలో దర్శనమిచ్చి ఆలయం నిర్మించమని ఆదేశించడంతో ఈ ఆలయం నిర్మితమైంది అని స్థలపురాణం చెబుతోంది.
ఆలయ నిర్మాణ విశేషాలు. అన్నవరం ఆలయం ద్రావిడ శైలిలో రెండు అంతస్తుల్లో నిర్మించబడింది. క్రింద అంతస్తులో నారాయణ యంత్రం ఉండగా, పై అంతస్తులో సత్యనారాయణ స్వామి విగ్రహం ప్రతిష్ఠించబడింది. ఆలయం రథాకారంలో నాలుగు చక్రాలతో నిర్మించబడింది. ఇది అగ్నిపురాణ నియమాల ప్రకారం రూపుదిద్దుకుంది. స్వామి విగ్రహం సుమారు పన్నెండు నుండి పదమూడు అడుగుల ఎత్తులో స్థూరాకారంలో ఉంటుంది. ఈ విగ్రహం త్రిమూర్తి తత్వాన్ని సూచిస్తుంది. క్రింద భాగం బ్రహ్మ, మధ్యభాగం శివుడు, పైభాగం శ్రీ మహావిష్ణువు. ఇక్కడ పంచాయతన పద్ధతిలో నిత్యపూజలు జరుగుతాయి. ఇతర ఆలయ విశేషాలు. ఆలయ ప్రాంగణంలో రామాలయం, కళ్యాణ మండపం, విశ్రాంతి మందిరాలు మరియు వనదుర్గ ఆలయం ఉన్నాయి. భక్తుల విశ్వాసం ప్రకారం వనదుర్గదేవి ఈ క్షేత్రానికి రాత్రివేళల్లో రక్షణగా నిలుస్తుందని నమ్ముతారు. ఆలయం సమీపంలో పంపానది ప్రవహిస్తుంది. ఇది ఈ క్షేత్ర పవిత్రతను మరింత పెంచుతుంది. సత్యనారాయణ వ్రత ప్రాముఖ్యత. కలియుగంలో అత్యంత పవిత్రమైన మరియు ఫలప్రదమైన వ్రతంగా సత్యనారాయణ వ్రతం పరిగణించబడుతుంది. ఈ వ్రతం ఆచరించడం ద్వారా భక్తులు సంపద, ఆరోగ్యం, విద్య, వ్యాపార విజయం మరియు మోక్షాన్ని పొందుతారని నమ్మకం. ప్రత్యేకంగా కొత్తగా పెళ్లైన దంపతులు ఈ వ్రతం చెయ్యడం హిందూ సాంప్రదాయంలో ముఖ్యమైన భాగం. వ్రత విధానం షార్ట్. వ్రతం సాధారణంగా పౌర్ణమి, ఏకాదశి లేదా సంక్రాంతి రోజుల్లో ఆచరిస్తారు. వైశాఖ, కార్తీక, మాఘమాసాల్లో విశేష ఫలితం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. వ్రతకథలు ఐదు అధ్యాయాలుగా ఉంటాయి. ఇవి స్కాంద పురాణంలోని రేవాఖండంలో ప్రస్తావించబడ్డాయి. వార్షిక ఉత్సవాలు. ప్రతి సంవత్సరం వైశాఖ శుక్ల దశమి నుండి బహుళ పాడ్యమి వరకు సత్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించబడుతుంది. ఈ సమయంలో రథోత్సవం, వసంతోత్సవం, సామూహిక వ్రతాలు విశేషంగా జరుగుతాయి. సందర్శన సమాచారం. అన్నవరం తుని నుండి పద్దెనిమిది కిలోమీటర్లు, కాకినాడ నుండి యాభై ఒక్క కిలోమీటర్లు, విశాఖపట్నం నుండి నూట ఇరవై కిలోమీటర్లు, జాతీయ రహదారి పదహారు మరియు హౌరా చెన్నై రైల్వే మార్గం ద్వారా సులభంగా చేరుకోవచ్చు. అన్నవరం సత్రం, ఫలాహారశాలలు, వసతి గదులు భక్తులకు అందుబాటులో ఉన్నాయి. ముగింపు. అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయం కలియుగంలో భక్తుల కోరికలు తీర్చే పవిత్ర క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. మీరు కూడా ఈ దివ్యక్షేత్రాన్ని దర్శించి సత్యనారాయణ స్వామి అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో సత్యదేవాయ నమః. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.